హాయ్ అండి, జ్యోతి మ్యాట్రిమోనీకి స్వాగతం. అందరూ బాగున్నారా? ఈరోజు నేను తీసుకొని వచ్చిన పెళ్లి సంబంధం వెరీ రేర్. మామూలుగా ఆడపిల్లల తల్లిదండ్రులు కూతురిపై ప్రేమతో ఇల్లరికం అల్లుడి కోసం వెతుకుతూ ఉంటారు. అలా అమ్మ నాన్నల్ని వదిలి అత్తారింట్లోనే పర్మనెంట్గా ఉండిపోయే ఇల్లరికం అల్లుళ్ళు ఈ రోజుల్లో చాలా రేర్గా ఉన్నారనుకోండి. కానీ ఇప్పుడు నేను తీసుకొని వచ్చిన మ్యాచ్ స్పెషల్ ఏంటి అంటే, పెళ్లి కొడుకు తరపున వాళ్ళు ఇల్లరికం సంబంధమే ఖచ్చితంగా కావాలనుకుంటున్నారు. ఆశ్చర్యపోయారు కదా, అమ్మాయిలు భలే ఛాన్స్లే అనుకోండి. అయితే మీకు పూర్తి వివరాలు చెప్పే ముందు ఈ వీడియోని చూసిన తర్వాత మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి అలాగే మీ రిలేటివ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. ఇంతకు ముందు చెప్పినట్టే జ్యోతి మ్యాట్రిమోనీ అంటే తెలుగు రాష్ట్రాల కుటుంబాలలో అంత నమ్మకం ఉంది కాబట్టే సొంత కుటుంబంలా ఫీల్ అవుతారు. అన్ని రకాల పెళ్లి సంబంధాలను మా వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకొని బెస్ట్ రిజల్ట్స్ పొందుతున్నారు. ఇక మ్యారేజ్ డీటెయిల్స్లోకి వెళ్తే అబ్బాయి పేరు సారంగపాణి, వీరి తల్లిదండ్రులు ధనుంజయ రావు అలాగే దేవకి. అయితే వీరు సారంగపాణికి గార్డియన్స్. సొంత తల్లిదండ్రులు యాక్సిడెంట్లో చనిపోయారు, వీరు పెంచుకున్నారు. ఆ ప్రమాదం కారణంగానే సారంగపాణి కాలు కోల్పోయాడు. ప్రెజెంట్ ఆర్టిఫిషియల్ లెగ్తో గెటిన్ అవుతున్నాడు. ఆ కుటుంబానికి ఒక్కడే కొడుకు. కాళ్ళు కోల్పోవడం తప్ప ఇంకే ప్రాబ్లమ్స్ లేవు. ఈ గార్డియన్స్ కూడా ఆ అబ్బాయికి పెళ్లి చేసి వీళ్ళు సొంత ఊరికి వెళ్ళిపోయే ఆలోచనలో ఉన్నారు. బంధువులు లేరు. పెళ్లి చేసుకుని అబ్బాయి ఒక్కడే వేరే కాపురం పెడితే ఇబ్బంది అవుతుందేమో అని ఇల్లరికం పంపించడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడైతే కుటుంబ వాతావరణంతో సంతోషంగా ఉంటాడు అని వీరి ఆలోచన. సినిమాని తలపించే సారంగపాణి మ్యారేజ్ ప్రొఫైల్ గురించి తెలుసుకున్నారు కదా. ఇంతకీ సారంగపాణి ప్రొఫైల్ డీటెయిల్స్ కూడా తెలుసుకోండి మరి. సారంగపాణి వయసు ట్వంటీ నైన్ ఇయర్స్, విజయవాడ దగ్గర గన్నవరం సొంతూరు. టెన్త్ వరకే చదువుకొని ఆపేశాడు. పది కోట్ల వరకు ఆస్తి ఉంది. ఒక్కడే కాబట్టి అంతా అతనికే చెందుతుంది. అంత అందగాడు కాదు. భార్య అనే బంధం ఆ ఒక్క మాటే చాలదు. తన భర్త బాగోగులు మంచి చెడ్డ చూసుకోవడం పైనే ఆస్తిలో హక్కు కూడా ఆధారపడి ఉంటుందని అనుకుంటున్నారు గార్డియన్స్. చెప్పడం మర్చిపోయాను, వీళ్ళ క్యాస్ట్ వచ్చేసి ఎస్సీ ఎస్టీ క్యాస్ట్, పట్టింపులు లేవు. ఈ మ్యారేజ్ ప్రొఫైల్స్ పై మీకు కానీ ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని అప్రోచ్ అవ్వండి. Thank you.